గ్రామ పెద్దమనుషులు ప్రైవేట్ స్కూల్ బస్సులు గ్రామానికి రాకుండా ఆ ఊరు పిల్లలు ప్రభుత్వ పాఠశాలలోనే చదివేలా కృషి చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం రేగొండ గ్రామంలో గతంలో మూతపడిన ప్రభుత్వ ప్రాథమికోన్నత పాఠశాలను జిల్లా కలెక్టర్ మను చౌదరితో కలిసి మంత్రి తిరిగి ప్రారంభించారు. 4 సంవత్సరాలుగా మూతపడిన పాఠశాల తిరిగి ఈరోజు పునః ప్రారంభం చేసుకున్నందుకు సంతోషంగా ఉందని మంత్రి తెలిపారు. ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని అర్హతలు ఉన్న ఉపాధ్యాయులు, సౌకర్యాలు ఉన్నప్పటికీ ప్రైవేటు పాఠశాలల వైపు మొగ్గు చూస్తున్నారన్నారు. తను, కలెక్టర్ అందరం ప్రభుత్వ పాఠశాలల్లోనే చదువుకొని వచ్చామని, ముఖ్యమంత్రి స్వయంగా విద్యాశాఖ మంత్రిగా ఉన్నారన్నారు. పిల్లలను ప్రోత్సహించే విధంగా అధికారులు చర్యలు తీసుకుంటే వారిని అభినందిస్తామని వెల్లడించారు. వారం 10 రోజుల్లో మళ్లీ పాఠశాలకు వచ్చి విద్యాబోధన, భోజనం, బాత్రూం, క్లాస్ రూమ్ ఎలా ఉందో చూస్తానన్నారు. ప్రైవేట్ పాఠశాల ఆర్భాటాలకు మనం లోను కావద్దని, ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తే నామూషి లాగా అనుకోవద్దన్నారు.
తెలియజేసుకుంటూ మీకు వాళ్ళకి మంచి భవిష్యత్తును కూడా ఇస్తామని చెప్పేసి ఇస్తాం. ఇంకా ప్రైవేట్ స్కూల్లో వెళ్ళినట్టు ఖచ్చితంగా ఈ పాఠశాలకు పంపండి, దీన్ని వాళ్ళకు మంచి మంచి విద్యను మరి ఇంకా ఉన్నత స్థానానికి తీసుకెళ్తామని చెప్పేసి మీకు సభాముఖంగా తెలియజేస్తూ నేను సెలవు తీసుకున్నాను. Thank you.
నూతనంగా జాయిన్ అయినటువంటి విద్యార్థులకు సన్మానంతో పాటు ఉచిత పుస్తక యూనిఫాము గ్రామ ప్రజలు చేసుకున్నట్టు పిల్లలు, చిన్నపిల్లలు.
ఎట్టినటువంటి గ్రామ ప్రజలు.
అభినందనలు చెప్తా ఉన్నా. 4 సంవత్సరాలుగా మూతపడ్డ పాఠశాలను మళ్ళీ చొరవ తీసుకొని, ఇలా ఎవరు పుణ్యాత్ముడు చొరవ తీసుకున్నారో ముందు మాట అతనికి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ప్రభుత్వ పాఠశాలలు ఇన్ని కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఇటువంటి వసతి సౌకర్యము, వాళ్ళకు బట్టలు, పుస్తకాలు, అధ్యాపకంగా ఉండేటువంటి ప్రావీణ్యత కలిగిన అధ్యాపకులు అన్ని ఉండి కూడా ఈరోజు ప్రైవేట్ పాఠశాలలు ఆర్భాటాలతోటి నాణ్యత ఉందా లేదా అనేది కంటే ఎక్కువ కూడా గ్రామాల్లో గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నా అని నామోషి అనేది పెట్టుకొని మేమందరం గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళం అయ్యాల, మేము ప్రైవేట్ స్కూల్లో చదవలే. కాబట్టి నేను ఒకటే కోరుతా ఉన్నా, గ్రామాల్లో రాంగరాంగ కలెక్టర్ గారితో, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారితో, ఆర్డీఓ, DO అందరితో మాట్లాడుకుంటూ వచ్చాం. నేను ఈ సందర్భంగా ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా విద్యాశాఖ మంత్రి, ఎక్కడైతే స్కూల్లో గ్రామాల్లో ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయో ఆ పాఠశాలలు జరిగే సందర్భంగా ఆ ఊర్లో ఉన్నటువంటి పెద్ద మనుషులు, అధ్యాపక వర్గం ప్రైవేట్ స్కూల్ బస్సు ఆ ఊర్లోకి రానియకుండా ఆ ఊర్లో ఉన్న పిల్లలందరినీ ఆ స్కూల్లోనే జాయిన్ చేసి చదివిస్తే ఆ ఊర్లో ఉన్న పాఠశాల సమస్యతో పాటుగా ఆ ఊర్లో మీ అందరూ కలిసి గ్రామస్తులు తీర్మానం చేసి ఓ సూచించే 5 పనులను వెంటనే పూర్తి చేసే విధంగా మా బాధ్యత అందరి మాటలు మనం చేస్తున్నాం. అంటే మా ఉద్దేశం, ఎవరైతే ప్రభుత్వ పాఠశాలలో పిల్లలను ప్రోత్సహించే విధంగా చదివిస్తారో వాళ్ళను ప్రభుత్వం పక్షాన కూడా ప్రోత్సహించాల్సిన బాధ్యత మాకుంది. ఇలా రేగొండ గ్రామానికి జిల్లా కలెక్టర్ గారికి చెప్పినట్టుగా బాత్రూంలకు సంబంధించి కావచ్చు, త్రాగునీటి సమస్యకు సంబంధించి కావచ్చు, అదనపు తరగతుల గదుల నిర్మాణం, పాతబడ్డటువంటి జాగాల కొత్త నిర్మాణానికి సంబంధించి వెంటనే జిల్లా కలెక్టర్ గారు వాటికి సంబంధించి శాంక్షన్స్ ఇస్తారు. నేను కూడా ఈ పాఠశాలకు సంబంధించి మళ్ళీ వారం 15 రోజులకు వస్తాం, లేదా నెల రోజులకు వస్తా. వచ్చినప్పుడు ఇక్కడ జరుగుతున్న విద్యా బోధన జరిగే సందర్భంలో ఇవాళే ప్రారంభమైంది. ఆయన భోజనం బాగాలేదంటాడు, 4 ఏళ్ళు స్కూలే లేదు. తప్పకుండా మళ్ళీ వచ్చిన తర్వాత అప్పుడు భోజనం సంగతి, బాత్రూంల సంగతి, క్లాస్ రూమ్ల సంగతి వెరిఫై చేసుకొని దానికి సంబంధించినటువంటి లోపం లేకుండా చేస్తా. రేగొండ గ్రామము అక్కన్నపేట కలిపిన వాళ్ళని ఇప్పుడు ఏమన్నా తప్పే, కానీ ఇట్లా కంటిన్యూ చేస్తే నాది కూడా తప్పే. ఆల్రెడీ ప్రపోజల్స్ చేసినాము. ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారు మేము కూడా మాట్లాడుకున్నాం. కొద్దిగా ఎందుకో ఇక్కడ ఆలస్యమైంది, రాష్ట్రంలో అవుతుంది. ఇటువంటి చాలా ఉంటే నేను చెప్పిన ఇది వేరు లెక్క. అంటే గ్రామాలన్నింటినీ కలపడానికి కొంత పాలసీ మ్యాటర్ అంటే నేను చెప్పిన ఇది ముక్కు ఎట్లుందంటే ఇట్లా తీసి పెట్టినట్టు ఉందాయా? ఇక్కడికి అక్కన్నపేట పోవాలంటే ఎంతో దూరము, ఇక్కడ నుంచి హుస్నాబాద్ పోతే ఎంత దగ్గర, ఆనాడు ఎట్లా కలిపిరో మీరు ఎట్లా అనుకున్నారో నాకు తెలియదు. కానీ ఇప్పుడైతే నా బాధ్యత దీన్ని వీలైనంత తొందరగా అధికారికంగా హుస్నాబాద్ మండలాలు కలిపే విధంగా చర్యలు తీసుకుంటారు.